కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో ఒకటైన మహాలక్ష్మి పథకాన్ని మహిళలు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటున్నారని సిద్దిపేట డిపో మేనేజర్ సుఖేందర్ రెడ్డి తెలిపారు. గత డిసెంబర్ మాసంలో మహిళా ప్రయాణికులు ఒకరోజు సుమారు ముప్పై వేల వరకు ప్రయాణించేవారని, ఈ పథకం అమలైన తర్వాత రోజుకు సుమారు మరో ముప్పై వేల మంది ప్రయాణిస్తున్నారని ఆయన తెలిపారు. మహిళా ప్రయాణికులు ఎక్కువగా ప్రయాణించడం వల్ల ప్రయాణికులకు డిమాండ్ తగినట్లు మెరుగైన సేవలు అందించలేకపోతున్నామని, త్వరలోనే మరిన్ని కొత్త బస్సులను ఏర్పాటు చేసి మెరుగైన సేవలను అందిస్తామని చెబుతున్న సిద్దిపేట డీఎం సుఖేందర్ రెడ్డితో మా ప్రతినిధి రాజాబాబు ఫేస్ టు ఫేస్.
కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది. సిద్దిపేట డిపోకు చెందిన డిఎం మనతో సుఖేందర్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, మహిళల ఉచిత ప్రయాణం గురించి ఎట్లా ఉంది ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మహిళల ఉచిత ప్రయాణం కోసం రద్దీ బాగానే ఉంది, తాకిడి బాగానే ఉంది అని చెప్పి అనుకుంటున్నాం, ఎట్లా ఉంది?
అవును. సో ఇంతకుముందు మనకు ఈ మహాలక్ష్మి స్కీమ్ ఇంప్లిమెంట్ చేయకముందు, అంటే డిసెంబర్ తొమ్మిది కంటే ముందు మనకు సిద్దిపేట డిపోలో ఆక్యుపెన్సీ అనేది, బస్సులో ఆక్యుపెన్సీ అనేది అరవై ఐదు నుంచి డెబ్బై శాతం మధ్య ఉండేది. ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ అయినాక ఈ తొంభై ఐదు నుంచి వంద, నూట ఐదు, నూట పది దాకా కూడా పీక్ డేస్లో, అంటే మండేస్, ఫెస్టివల్ డేస్లో నూట పది దాకా కూడా పోతూ ఉంది. యావరేజ్గా అయితే తొంభై ఐదు నుంచి వంద శాతం మధ్యలో ఆక్యుపెన్సీ నమోదవుతూ ఉంది.
ఇప్పటి వరకు దాదాపు ఈ స్కీమ్ స్టార్ట్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు మహిళలు ఎంతమంది ప్రయాణించుండొచ్చు అంచనా?
ఎంతమంది అని అందాజా అంటే ఇంతకుముందు మనకు డిసెంబర్ తొమ్మిది కంటే ముందు ఇవి స్కీమ్ ఇంప్లిమెంట్ కాకముందు సిద్దిపేట డిపో పరిధిలో రోజు దాదాపు ముప్పై వేల మంది దాకా ప్రయాణం చేసేవాళ్ళండి. మనకు నూట ఒక్క బస్సులు ఉన్నాయి. ముప్పై వేల మంది కాస్త ఇప్పుడు దాదాపు యాభై నుంచి యాభై ఐదు వేలు పర్ డే, ఒక రోజుకు యావరేజ్గా యాభై నుంచి యాభై ఐదు వేల మంది ప్రయాణం చేస్తూ ఉన్నారు.
పర్ డే
ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు రోజువారీ ప్రయాణం చేసే ప్రయాణికుల సంఖ్య పెరిగింది సిద్దిపేట డిపో పరిధిలో.
ప్రయాణికుల సంఖ్య పెరిగిందంటారు. దానికి అనుగుణంగా మన సిద్దిపేట డిపోకు సంబంధించి డిపోలో బస్సెస్ అన్నీ ఉన్నాయా?
సిద్దిపేట డిపో సంబంధించి అంటే మేము ప్రస్తుతం ఏం చేసామంటే స్కీమ్ పెరిగిన తర్వాత మనకు ఎక్కువగా రద్దీ ఉండే రూట్లు ఈ హన్మకొండ, కామారెడ్డి, వేములవాడ, జేబీఎస్. మనకు ఈ ప్రయాణికుల రద్దీని తట్టుకోవడానికి మనకు దూర ప్రాంత సర్వీసులను కొన్నింటిని తాత్కాలికంగా ఆపేసి ఈ దగ్గర జేబీఎస్కు ఈ రూట్లకి చేస్తూ ఉన్నాం. ప్రస్తుతము బస్సులు సరిపోతూనే ఉన్నాయి. రీసెంట్గా కూడా మనకు ఒక ఏడు కొత్త బస్సులు వచ్చాయి, ఇంకా వస్తాయి. రద్దీకి అనుగుణంగా కూడా బస్సులు ఖచ్చితంగా రాబోయే రెండు మూడు నెలల్లో వస్తాయండి. దుబ్బాకలో కూడా దాదాపు దుబ్బాక ఈరోజు ఆక్యుపెన్సీ పరంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉందండి. దాదాపు నూట ముప్పై నాలుగు నూట ముప్పై ఐదు శాతం ఆక్యుపెన్సీ తోటి ఉంది. ఇంతకుముందు డెబ్బై శాతం పెరిగేది కూడా అంత ఉండేది కాదు. అరవై ఐదు నుంచి డెబ్బై, డెబ్బై రెండు ఒక్కొక్కసారి వచ్చేది. ఇప్పుడు దాదాపు రాష్ట్రంలోనే అత్యధికంగా ఆక్యుపెన్సీ రేషియో తోటి నూట ముప్పై నాలుగు శాతం ఆక్యుపెన్సీ తోటి వాళ్ళ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంది. దుబ్బాక డిపోలో కూడా దాదాపు ఇంతకుముందు ఈ స్కీమ్ కంటే ముందు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పర్ డే ప్రయాణం చేస్తే ఇప్పుడు దాదాపు ముప్పై వేల దాకా ప్రయాణం చేస్తూ ఉన్నారు మా ముప్పై యావరేజ్గా ప్యాసింజర్స్.
మహిళలు
ఈ దీంట్లో మహిళా ప్రయాణికుల సంఖ్య అరవై ఐదు నుంచి డెబ్బై శాతం ఉంటుంది. దుబ్బాక అయినా సరే అరవై ఐదు నుంచి డెబ్బై శాతం మంది మహిళలే ఉంటున్నారు.
దీంతో ఇప్పుడు పురుషుల ప్రయాణికులు ఉన్నారు కదా, మేల్ వాళ్ళకి కొంచెము ఇబ్బంది ఉంటుంది దాని ఒక చర్చనైతే జరుగుతుంది. దీని మీద ఎట్లా స్పందిస్తారు?
దీని మీద ఇప్పుడు మనకు సిద్దిపేటకు సంబంధించి పురుషులకు సంబంధించి ఎక్కువగా జేబీఎస్ రూట్లో డీలక్స్ బస్సులు ఉన్నాయండి. అదే మీరు అన్నట్టు దుబ్బాక పరిధిలో కొంచెం ఇబ్బంది జరుగుతూ ఉంది. పురుషులకు చాలామంది నాకు కూడా కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి, సీట్స్ ఉండటం లేదు, మేము ఫేర్ పే చేసి నిలబడాల్సి వస్తుంది ఇది అంటూనే ఉన్నాము. సో ఈ సమస్య అనేది కొత్త బస్సులు వచ్చేస్తే మనకు రాబోయే రెండు మూడు నెలల కొత్త బస్సులు వస్తున్నాయి కాబట్టి ఆ బస్సులు రాగానే బస్సులు పెంచినప్పుడు ఈ సమస్య ఆటోమేటిక్గా పోతుందండి.
ఎన్ని బస్సులు రావాలి మనకు? యాక్చువల్గా ఎన్ని బస్సులు అయితే సరిపోతాయి? ఎన్ని ఇంకే వచ్చే బస్సులు ఎన్ని ఉన్నాయి?
వచ్చే బస్సులు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఇచ్చారంటే వచ్చిన బస్సులు వచ్చినట్టుగా మనకి ఇస్తూ ఉన్నారు. ఇంకా దాదాపు ఇంకొక పదిహేను ఇరవై బస్సుల దాకా మనకు వచ్చే అవకాశం ఉంది.
గతంలో స్థానిక ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే, గతంలో మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేటకు సంబంధించి లోకల్ లోకల్ బస్సులు ఏర్పాటు చేస్తామన్నారు. అదేమన్నా ఆలోచన ఏర్పాటు చేసే ఆలోచన ఏమన్నా ఉందా?
లోకల్ సిటీ లోకల్లో ఏర్పాటు చేసే ఆలోచన అయితే ప్రస్తుతానికైతే లేదండి. ప్రస్తుతం మన సిద్దిపేట చుట్టుపక్కల ఉన్న విలేజెస్కు ఆల్రెడీ కనెక్టివిటీ ఇచ్చాము. మార్నింగ్ ఒక ట్రిప్పు, ఈవినింగ్ ఒక ట్రిప్పు. కాకపోతే ఈ మహాలక్ష్మి స్కీమ్ వల్ల ఇంకా మాకు ట్రిప్పులు పెంచండి అంటా ఉన్నారు. ప్రథమ ప్రాధాన్యము ఆ రూరల్ విలేజ్ కనెక్టివిటీకి మాత్రమే ఇస్తాం రేపు కొత్త బస్సులు వచ్చిన తర్వాత. లోకల్ బస్సులు అనేది ప్రస్తుతానికైతే ఆలోచన లేదు.
ఇక్కడ ప్రధానంగా పాత బస్ స్టాండ్, కొత్త bus stand, Dubbaka bus stand, ఇక్కడ ఈ బస్ స్టాండ్లలో ప్రయాణికులు వచ్చే ప్రయాణికులకు తగ్గ మౌలిక వసతులు కల్పనలో ఎట్లా ఉంది?
ఆల్రెడీ మోడర్న్ బస్ స్టేషన్లో కొంచెము టాయిలెట్స్ అనేది కొద్దిగా ఇబ్బంది ఉందండి. ఎందుకంటే కట్టిన తర్వాత స్పేస్ లేకపోవడం వల్ల టాయిలెట్ బ్లాక్స్ అనేది మరిన్ని నిర్మించలేకపోయాము. దాని గురించి మేము ఆల్రెడీ హెడ్ ఆఫీస్కి రాసాము, మరిన్ని టాయిలెట్ బ్లాక్స్ ప్రొవైడ్ చేస్తాము. అదేవిధంగా ఈ మహిళల రక్షణ కోసము సెక్యూరిటీ గురించి కూడా పోలీస్ వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వస్తున్నారు, పీక్ డేస్లో వాళ్ళు వస్తున్నారు. మా డిపార్ట్మెంట్ తరఫున కూడా కొంతమంది హోమ్ గార్డ్స్ని అలాట్ చేయమని చెప్పేసి హెడ్ ఆఫీస్కి రాసాము. త్వరలో ఇస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఈ బస్ స్టాండ్లో సీసీ కెమెరాస్ కూడా పెట్టడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నామండి.
ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు రాబోయే రోజులలో ప్రయాణికుల సౌకర్యార్థం కోసం?
రాబోయే రోజుల్లో ప్రయాణికుల సౌకర్యార్థము డిమాండ్కు తగ్గ బస్సులు ఖచ్చితంగా నడుపుతామండి. ఇప్పుడు ఈరోజు మీరు కూడా చూస్తూనే ఉంటారు, రిక్రూట్మెంట్ కూడా త్వరలో గవర్నమెంట్ తీసుకోబోతా ఉంది. డ్రైవర్లకి, కండక్టర్ రిక్రూట్మెంట్ వాళ్ళందరూ వచ్చినట్లయితే ఖచ్చితంగా మనకు ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా బస్సులు ఏర్పడతాయి. అదేవిధంగా ఎక్కడ ప్రతి విలేజ్కి కూడా ఇప్పుడు ఏదైతే మినిమం కనెక్టివిటీ ఇస్తున్నామో వాళ్ళ డిమాండ్కి అనుగుణంగా కూడా మేము బస్సుల్ని నడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ దిశ ఆ దిశగా పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటా ఉన్నాము.
ఇది మహాలక్ష్మి పథకం రాకముందుకు డైలీ ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది ప్రయాణికులు ప్రయాణిస్తుంటే ఈ ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత దాదాపు అరవై నుంచి అరవై ఐదు వేల మంది ప్రయాణికులు ప్రయాణించడం జరుగుతుందని చెప్తున్నారు. దానికి అనుగుణంగానే బస్సులు అయితే కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని రావాల్సి ఉంది. అవి కూడా త్వరలోనే ప్రభుత్వం అందించే ప్రయత్నం ప్రయత్నంలోనే ఉంది అని చెప్పడం జరుగుతుంది. బస్టాండ్లలో ఉన్నటువంటి బస్ స్టాండ్కు వచ్చే ప్రయాణికుల సౌకర్యార్థం కోసం మౌలిక వసతులు కూడా అన్ని ఇప్పటివరకు అయితే బాగానే ఉన్నాయి. కొన్ని కొన్ని బస్ స్టాండ్లలో మాత్రం టాయిలెట్స్ కొంత ఇబ్బందికరంగానే ఉందని చెప్పడం జరుగుతుంది. వాటికి అనుగుణంగా మహిళల రక్షణ కోసం కూడా బస్ స్టాండ్లలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి గట్టి నిఘా మాత్రం ఏర్పాటు చేయనున్నట్లు డిపో మేనేజర్ సుఖేందర్ రెడ్డి గారు తెలపడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నరేష్తో Rayababu, S six news, Siddipet.